Ande Sri మరణంపై మనతో మాట్లాడడానికి Nalgonda Gaddar ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే గద్దర్ గారు. ఆయన మరణం మీ విధ మిమ్మల్ని ఏ విధంగా కలిచివేసింది?
అమ్మా
అలాగే ఆయనతో మీకున్న అనుబంధం ఎటువంటిది?
ముఖ్యంగా అమ్మా పొద్దు పొద్దుగాలనే ఆ అన్న ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిండని ఆ వార్త వినడానికి చేదు చేదుగా ఉందమ్మా. ఎందుకంటే అంత గొప్ప మనిషి, గొప్ప రచయిత, గొప్ప గాయకుడు, అందరిని ప్రేమించేటువంటి మంచి మనసున్న అన్న మన మధ్య లేకపోవడం అనేది అది తెలుగు ప్రజలందరూ కూడా అది జీర్ణించుకోలేనటువంటి విషయం అమ్మా. మరీ ముఖ్యంగా అన్న గురించి చెప్పాలంటే అతను తెలంగాణ ఉద్యమంలో ఆయన రాసినటువంటి పాటలు అద్భుతంగా ఎగిసిపడినాయి. అది మరి ముఖ్యంగా జైబోలో తెలంగాణలో జై బోలో తెలంగాణ జయ జయ అని అట్లాంటి పాట కానీ, మొన్న ఆ మొన్న వచ్చినటువంటి మన తెలంగాణ జాతీయ గీతం కానీ, అదే మాదిరిగా మా ఫస్ట్ ఆయన తెలంగాణలో Chooda Chakkani Thalli అనేటువంటి అంత గొప్ప పాటలు రాసి సమాజాన్ని మేల్కొల్పినటువంటి ఒక గొప్ప మేధావి, తెలంగాణ ఒక గొప్ప కవి కోల్పోవడం అనేది మనం జీర్ణించుకోలేని విషయము. ఆ అన్న గురించి మాట్లాడే రోజు ఇట్లా వస్తుంది అనుకోవడమే బాధాకరం.
ఆయన రచనల్లో మీకు బాగా నచ్చిన పాటలు ఏంటండి?
అన్న రాసిన అన్ని కూడా చాలా బాగున్నాయమ్మా. మాయమైపోతున్నాడమ్మా అనే పాట ద్వారా మరొకసారి తెలుగు ప్రజల్లో మానవత్వం లేని మనుషుల మీద మాయమైపోతున్నాడమ్మా అనేటువంటి, ఇప్పుడు కాదు గత పదిహేను ఇరవై సంవత్సరాల క్రితమే ఆ పాటను తీసుకొచ్చి ఆ ఇంత గొప్పగా అతను గొంతులో విని అందరు కూడా అబ్బా ఇట్లా ఉంటారా మనుషులు అనేటువంటి ఆ ఆ రోజుల్లోనే మేము చాలా చిన్నతనంలోనే వినడం జరిగిందమ్మా. దాని తర్వాత కూడా ఈ మన జైబోలో తెలంగాణ అనే సినిమాలో ఆ చాలా గొప్ప పాట పాడి యువతని ఉర్రూతలూగించినటువంటి ఘనత Ande Sri అన్నది. చాలా సందర్భాలలో చిన్న చిన్న ఈ తరం గాయకులందరినీ కూడా తట్టిలేపి ప్రోత్సహించి గొప్ప వాయిస్ ఉన్నప్పుడు, గొప్పగా రాసినప్పుడు తమ్ముళ్ళు మీరు చాలా బాగా పాడుతున్నారు, బాగా రాస్తున్నారు అని అనేటువంటి సందర్భం కూడా నాతో పాటు ఇంకో నా పాట రాసిన కవులందరినీ కూడా, మా బుల్లెట్ బండి లక్ష్మణ్ కూడా ఒకరోజు కలుపు తమ్ముడు ఒకసారి వాడితో మాట్లాడుతా అని చెప్పడం. ఎందుకంటే ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు చిన్న వాళ్ళని అప్సెట్ చేయడం అనేది చాలా అరుదుగా చూస్తాము. అది గొప్ప గుణం ఉంది అన్నలో, అది ఎప్పుడు మర్చిపోలేమమ్మా.